అదే ఎసరు పెడదామని అనుకున్నాం.
ఎసరు ఎసరు పెడితే మంచిగా ఉంది.
పేరు అంతే ఏం లేదు. తింటానవా?
హ్మ్. ఆ!
ప్యాకెట్ అయినా పోయి అద్దనటోళ్ళే లేరు.
ఇది అంపున్నది అన్న.
గది యూజ్ చేసుకుంటే అయిపోవు కదా!
నేనైతే మొత్తం ఎండలనే అవుతాను.
అమ్మ కొంచెం ఇట్లా కడుగు. అబ్బా, కాడికి పోయి డ్యాన్స్ చేస్తే బంజారా డ్యాన్స్.
ఇటు అంపున్నదా అని
పొయ్యి అంపున్నది, సమానం లేదు ఎందుకు.
పేగేదే బస్ పేగు.
అది ఎట్లా లేవాలి?
అదేం కూర అత్తమ్మా?
చికెన్ కూర.
పులుసు బాగానే పెట్టినావు కదా!
ఇది అనిపించద్దా? సోర చింతగానికి వేసుకుపోదాం రెండు.
లేదు, వెనుకుతాంది. ఇది కొంచెం రెడ్గా అయినాక అవి వేయాలి. మసాలాలు వేసినాక పుదీనాకు
ఉడికిందా? ఇంకో
ఉడకకుండా మంచిది చింతగానికి ఇద్దాం.
అయితే అన్న
అయ్యి.
హాయ్ ఫ్రెండ్స్, మేమైతే మేడారంకి వచ్చినాము. బగారా అయితే వేస్తున్నాము.
ఆ రెండు ప్యాకెట్లు ఇంకో వైట్ అది కూడా ఇంకోటి కూడా ఆకులు వేయకు కానీ ఇక మిగతా అన్నీ
దీంట్లో కలర్ ప్యాకెట్ ఏది?
ఆకులేని అన్ని ఆకులేని కమ్మగా ఉంటుంది.
ఉన్నది ఉన్నది
ఏమో
బాగా వస్తుంది. వేసే
నీళ్ళు ఏమి నీళ్ళు పోస్తుంది.
బియ్యం వండిన నీళ్ళే, క్యాన్ నీళ్ళే.
క్యాన్లు ఉన్నాయి కదా నీళ్ళు.
ఒక్కోరు మారుతుంది కాదు
క్యాన్లో తీసుకొచ్చిర్రు కదా, అవి పోయండి.
కాదు
అసలు టమాటా వేసేది
ఎయ్యి ఇప్పుడు వెయ్యి టమాటా ఇంకా.
టమాటా పుదీనా అమ్మ
నీళ్ళ మీద ఉడుకుతుంది.
టమాటా కొంచెం,
పుదీనా, కొత్తిమీర.
ఇప్పుడేనా అంత
వెయ్యి ఇప్పుడే ఇక
అంతేనానే
బాగా వేయకు, చాలా పుదీనా. కరివేపాకు ఆపు ఇక చేపోవు నీళ్ళు పోయి.
రాజు తెమ్మంటావా? నాకు లేవ
టమాటా కొంచెం కూడా ఉంది.
కొంచెం ఆగు, టమాటా గోలని కొంచెం.
కరువు ఉంటే కరువు కొంచెం
టమాటా గోలుడు కాదు,
లేకుంటే పచ్చి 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 వస్తుంది, కొంచెం ఉండని.
అన్న ఎసర్లోనే ఇట్లా అయిపోతుంది.
అల్లం
పిండి పిండి అవుతుంది, లేకుంటే గంజ అంటుకుంటుంది ఇక్కడ చేయికి. బాగా పోయాక బిడ్డ
కొంచెం ఉప్పు తేపోవే.
తాగని
చూడు మన ఎన్ని పోసుడు మరి.
ఇక గీడికి పోయి.
చాలు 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 చాలు
ఇట్లా బట్టి చూడు.
చాలు.
ఇక
ఈ ఎందుకంటే ఆ లోపు ఈ నానుతాయి, సెట్ అవుతాయి, సరిపోతాయి.
ఇక ఉప్పు తేపో, ఉప్పు టేస్ట్ చూసుకుందాం.
ఇది ఏది మూత ఏది?
వాటర్ టేస్ట్ చూస్తే అయిపోతుందా?
ఇది కాదు దీన్ని
ఉప్పు
నేను ఉప్పు తెస్తా పడి.
ఆగో ఆటో మీద ఆగో. ఉప్పు టేస్ట్ ఉండాలి దీనికి, ఇదంతా కాదు కానీ.
ఇది అన్నం అయితే వేయండి.
ఓ అదంతా కాదు, ఆగు ఆగు ఆగు, వేయక ఆగమ్మా ఆగు.
ఎందుకు కలుపుతారు?
అది కరిగితే నువ్వు అది ఉప్పు టేస్ట్ చూడచ్చు.
రైస్ పోసిన వల్ల చప్పగా అవుతుంది.
బాగా వేసినట్టున్నారు.
ఏం రా ఏమైతే అంత
కొంచెం ఎక్కువ ఉంటే రైస్ ఎగుకుంటుంది కదా, సెట్ అవుతుంది. అట్లా బాగా సప్పగా అయింది అనుకో ఇంకా సప్పగా అవుతుంది.
ఏం లేదు, ఏం లేదు, ఏం లేదు.
పెట్టి ఇక మసాలా.
అదిగో టమాటా.
ఆహా బియ్యం బాగా నానుతానాయి అట్లా. ఇది ఇది బాగా ఎసరొచ్చింది అనుకో మెత్తగా అవుతుంది అన్నం బాగా. మనం అప్పుడే కడగకుండా అయిపోవాలి కానీ సైలెంట్గా ఎందుకు
అర్థమైందా? మళ్ళీ ఎందుకు మంచిగా ఉన్నప్పుడు మళ్ళీ గొడవ.
నాకు వీడియో ఆన్ చేయను అని చెప్ప పో. నానినే రైస్
రాజు మస్తు ఎగురుతారు.
పోయేద్దాం ఒక రౌండ్ వీడియో తీసుకొచ్చుకుందాం.
డ్యాన్స్ చేస్తారు. కానీ ఇక్కడ కరెంట్ తీగలేసుకోవడానికి రూల్ లేదు. కరెంట్ అయినా వచ్చి చూసిపోతాండు ఇప్పుడు.
ఉన్నది
కానీ రెడీ అయ్యి వెళ్ళాలి మరి.
కరెంట్ వాళ్ళు వచ్చిర్రు ఇప్పుడు.
రైస్ ఆడకాడ వాటర్ ఆడకాడికి అయితే
ఉడికేసరికి దగ్గరికి వస్తుంది.
అదే ఆడకాడికి అవుతుంది.
కలర్ ఎత్తావా
కలపన్నా
లాస్ట్కా ఇప్పుడేనా?
లాస్ట్కి ఇద్దాం. ఏ పుదీనా ఉన్ని అవి ఉంచిల్లా
లేమి లేవు.
పుదీనా వేసినావా?
పైన ఎత్తే మంచిగా వస్తుంది, కింద అలా కాదు.
అగో అది ఉన్నది, కట్ చేసింది ఉన్నది అది. కొత్తిమీర ఉన్ను
గుండు హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు.
అయ్యో హర్ష మామకి హాయ్ చెప్పు. ఆర్వి హర్ష మామకు హాయ్ చెప్పు. ఇక్కడ ఇక్కడ హెలికాప్టర్ పోతుంది, అదిగో
పైన అక్కడ
ఎండకి కనిపించట్లేదు. ఫుల్ సౌండ్ ఎట్లా వస్తుంది.
విమానం చూసినావా?
ఇది బగారా, ఇది మటన్ కర్రీ, మటన్ కర్రీ,
ఇక మంచిగా మంట పెట్టి
ఇది చికెన్ కర్రీ. ఇంకా కొంచెం వేస్తామ్మా,
అప్పుడు ఇంత వేసిన,
కలుపు. మసాలా వేసినావా?
అప్పుడు ఇంత వేసిన, ఇప్పుడు వేయాలి ఇంకా.
గది ఎగ్గొచ్చిందా అందులో?
ఒకటే ఎగ్గు అది, అది లేదు గుడ్ల చేరేయలే బెండకాయ.
ఆహా, ఇప్పుడు ఇప్పుడు కోడికి వచ్చిందేనా కొనుక్కొచ్చిరా విడిగా?
లేదు కొనుక అందులో తోలుగుడ్డు తోలుగుడ్డు.
కోడికి వచ్చిందేనా?
అది నానినే అదేమో మరి కరెక్ట్ వస్తుంది.
ఇంత పెద్ద గుడ్డ వెళ్ళింది. పెట్టు మూత పెట్టు.
పలుకు బాగా పలుకు మీద ఉన్నది కదా, ఇది ఆడికాడికి అవుతుంది.
అయితే ఉడుకుతుంది.
ఇక ఇగో అన్నానికి ఇగో గింత నీళ్ళు ఉన్నాయి.
అవి నీళ్ళు ఆడికాడికి అవుతాయి.
అదే
ఇదా ఇదా ఇట్లా పట్టేదా కొంచెం గరం మసాలా వస్తా
ఇది కూడా మటన్ కర్రీ.
ఏ డింపు
అన్న. దాల్చిన చెక్క మంచిగా కలర్ వస్తుంది కూర. దాల్చిన చెక్క
దాల్చిన చెక్క అది అన్నీ అన్నీ కలిపి ఉన్నాయి.
అన్ని మసాలా అట్లా గరం మసాలా గరం మసాలా
మసాలాకు సంబంధించినవి అన్నీ ఉన్నాయి.
అదే అదే.
అక్కడ ఫోన్ చేసి రమ్ము అన్నాడు. ఎక్కిండు.
పక్క చాయ్ కాదే మస్తు అవుతుంది నీళ్ళు ఆడికాడికి.
ఆడికాడికి అవుతుంది. నేను అప్పుడే చూసిన. నేను కలిపి పెట్టి
ఎక్కువ అవుతాయి నీళ్ళు.
ఏ ఒకసారి కొంచెం అన్నం ఇయ్యే గంట గింత అంత గదంత ఏ పలుకు పలుకు ఉన్నది ఆడికాడికి అవుతుంది. మంట కరెక్ట్ లేదు, మంట పెట్టాలి. ఇటు నీళ్ళు ఎక్కువ ఉన్నట్టు అనిపిస్తుంది.
ఏ
ఉడికిందా చూడు. ఇట్లా ఉడికిందా?
ఇంకొంచెం ఉంచు, కొంచెం ఉడికింది.
ఉడికి
కొంచెం అన్నం ఆడబెట్ట, కొంచెం తీసి ఆడ పెట్టద్దా అక్క పొయ్యి మీద? ఆడికి పోయినాక పెడదాం.
ఒకరి మీద పెడతావా? ఏదైతే ఇది పెట్టు, ఏదో ఒకటి తీసి.
మళ్ళీ గ్లాస్ లేవు, గ్లాస్ లేదు. ఇగో పట్టుకో. ఎందుకు పడేస్తాను? ఇగో పట్టుకోవే. ఆగు, అన్నం వేయవా? గట్లే అంటారా?
ఇట్లనే పెడతారు కదా.
ఇగో
హాయ్ ఫ్రెండ్స్, మేమైతే మేడారం వచ్చినాం కదా. చెప్పాను చాలామందికి లైవ్లో మేడారం వెళ్తామని. ఇక్కడ మేము చేసుకున్న వంటలు చూపించు. ఇదైతే బగారా రైస్, బగారా వేసుకున్నాము.
ఫస్ట్ ఎవరెవరు వచ్చారు?
ఇదైతే మటన్ కర్రీ,
అగో అగో గగన్ చూపెట్టవు. చికెన్ చికెన్ కర్రీ.
ఇది కూడా మటన్. ఒకటి ఏంటంటే మా అక్క వాళ్ళది ఒక మొక్కు, మాదొక మొక్కు, కాబట్టి రెండు మటన్లు ఉంటాయి. ఇదైతే చికెన్ కర్రీ, మటన్ తినని వాళ్ళ కోసం చికెన్ చేసాము. ఇదైతే వైట్ రైస్.
ఫైనల్గా కొబ్బరికాయ. ఇగో
అంతే. Okay friends, బాయ్.
ఇగో బండి ఇటు పెట్టు.